ఈ భూమి మీద నివసించే ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి. కష్టాలు లేకుండా ఎవరూ ఉండరు. అలా జరగడం అసాధ్యం కూడా. ప్రతి ఒక్కరూ ఆ సమస్యల నుండి బయటపడటానికి ఎంతో కొంత ఏదో విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరికొంతమంది ఆ సమస్యలకు భయపడి బాధపడుతూ ఉంటారు. ఆ కష్టాలు పడుతున్న ప్రతి ఒక్కరూ ఇలా చేయడం వలన మీ బాధలన్నీ తొలగి ఆనందంగా ఉంటారని పండితులు చెప్తున్నారు. మరి ఏమి చేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం. చాలామంది ఎంతో కష్టపడి సంపాదించిన నెల రోజులు ఆ సంపాదన సరిపోక చాలా ఇబ్బంది పడుతూ వాటి కోసం అప్పులు చేస్తూ ఉంటారు. అయితే మనకున్న ఏడు వారాలలో వచ్చే ఆదివారం రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండండి. లేదు మేము అలా ఉండలేము లేదా ఆరోగ్యం సరిగ్గా లేదు అనుకున్న వారు పాలు పండ్లను తీసుకుని ఈ ప్రక్రియను చేయవచ్చు. ఈ ఆదివారం రోజు సాయంత్రం వేళలో ప్రదోషకాలమునందు అంటే ఆరు నుంచి ఏడు గంటల సమయంలో hanuman chalisa పారాయణం చేయండి. ఒకవేళ మాకు రాదు లేదా మేము చదవలేము అనుకున్న వాళ్ళు ఎవరైనా చదువుతుంటే వినడం కూడా మంచి ఫలితాన్నిస్తుంది. ఇలా ప్రతి ఆదివారం సాయంత్రం చేయాలి. ఒకవేళ ఆ రోజు ఎంతటి ముఖ్యమైన పని ఉన్నా సరే సాయంత్రం వీలు చేసుకుని తప్పకుండా మరిచిపోకుండా hanuman chalisa పారాయణం చేయండి. ఇలా మీరు చేసినట్లయితే మీకు మీ జీవితంలో ఎటువంటి బాధలు, డబ్బు డబ్బు సమస్యలు లేకుండా అన్నీ తీరిపోయి ఏదో ఒక రూపంలో మీకు డబ్బు అవసరమైన ప్రతిసారి మీరు బాధపడని విధంగా మీకు డబ్బు అందుతుంది. అలా అని మానవ ప్రయత్నం చేయకుండా డబ్బు వచ్చేయాలి అంటే ఆ దేవుని అనుగ్రహం కూడా కలగదు. కనుక మానవ ప్రయత్నంతో పాటుగా ఇలా ప్రతి ఆదివారం చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా ఏవైనా ఇబ్బందులను ఎదుర్కొంటున్న వారైతే ఇప్పుడు చెప్పిన ఈ చిన్న పరిష్కారాన్ని చేసి అన్ని సమస్యలను దూరం చేసుకుని ఆనందంగా జీవించండి.
మర్చిపోవద్దు.